ఇదే దారి, ఇదే మన రోడ్డు. ఇటు వెళ్తే సింహాచలం సైడ్కి వెళ్ళొచ్చు, హైవే పట్టుకోవచ్చు. ఇటు వెళ్తే మన arilova సైడ్కి వెళ్ళిపోవచ్చు మన ఇంటికి. Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని కోరుకుంటాము. ఈరోజు మనం మన arilova దగ్గర, అంటే వైజాగ్లో mudsarlova పార్క్ అనేసి ఉంది. ఇక్కడ mudsarlova reservoir కూడా ఉంది. అక్కడే మా ఫ్రెండ్ రాజాతో వచ్చాను. అయితే అతను కూడా మీకు మీకు ఈ దీనికోసం చాలా బాగా చెప్తారనమాట ముందు ముందు. ఓకేనా భయ్యా? చెప్తావు కదా, చూడు. ఏ అటు చూడు భయ్యా, ఇటు చూడు చెప్పు. ఇదా మా భయ్యా రాజా భయ్యా. ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, ఇది mudsarlova reservoir. Mudsarlova park పక్కనే ఉంటుంది, visakhapatnam. ఇదేంటంటే ఈ రిజర్వాయరు ఇరవై ఐదు హెక్టర్లు, అంటే అరవై రెండు ఎకరాల్లో ఇది మొత్తం కవర్ ఉంది. వర్షాకాలంలో ఫుల్గా, అంటే ఈ చోటు నుండి ఆ లాస్ట్ అక్కడి వరకు ఫుల్గా నీరు ఉంటాయి చాలా వరకు. అంటే దీంట్లో ఈత కొట్టడం వెయిట్ చేయకూడదు, దాన్ని అలాగా వెళ్ళే వాళ్ళు చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ఈ బ్రిటిష్ కాలం నుండి ఈ రిజర్వాయర్ ఇక్కడే అలాగా వాళ్ళే చేశారు, అంటే వాటర్కి ఏది తక్కువ అవ్వకుండా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ ఫిషింగ్ కూడా అవుతుంటుంది. వలలు వేస్తే పెద్ద పెద్ద చేపలు వస్తాయి, కానీ చిన్న చిన్న హుక్కుల వల్ల చిన్న చిన్న చేపలు. అందుగురింటే మరి ఆ చేపలు మీకు చూపించలేకపోయాను. వీడియో చూసి ఆనందించండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. Friends, ఇక్కడ ఎప్పుడు కూడా ఫిషింగ్ అవుతూనే ఉంటుంది. కానీ ఏంటంటే ఇప్పుడు క్లైమేట్ బట్టి, అంటే చిన్న అంటే తుప్పర్లు మీన్స్ చిన్న వర్షం పడుతుంది, ప్లస్ చాలా హెవీ గాలి, దానివల్ల చాలామంది వరకు రాలేదు. ఎందుకంటే ఎప్పుడు అక్కడ ఎవరైనా ఒకళ్ళు ఉండే ఉంటారు, ఫిషింగ్ చేస్తూనే ఉంటారు. ఫిషెస్ పెద్ద పెద్ద ఫిషెస్ పడతాయి ఫ్రెండ్స్ ఇక్కడ. కానీ ఈరోజు మనకి బ్యాడ్ లక్, ఎవరూ లేరు, ముగ్గురే ఉన్నారు. వాళ్ళు చిన్న హుక్స్ కాబట్టి అంతగా ఫిషెస్ దొరకడం లేదు. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ మన కొంతమంది మన ఫ్రెండ్ సర్కిల్లో ఫ్రెండ్స్ కూడా వచ్చి ఫిషింగ్ చేస్తున్నారు. ఆ ఫిషింగ్ చేపలు అంటే చిన్న వాళ్ళ చిన్న హుక్స్ కాబట్టి చిన్న చిన్న చేపలు పడతాయి. కూడా మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, పదండి చూద్దాం.
నమస్తే అండి, ఇది arilova mudsarlova reservoir అండి. ఇది సహజసిద్ధంగా ఈ కొండల మీద పడిన వాటరు వర్షాలకి ఇదంతా ఇలా స్టాక్ అంతా ఇక్కడ స్టోరేజ్ అవుతుంది. mudsarlova పార్క్ కొన్ని శతాబ్దాల నుండి ఇక్కడ ఉందండి. ఈ వాటరు ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలకి మినిమం ఒక కొన్ని వేల కుటుంబాలకి తాగునీటిగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ వాటర్లో కూడా మన టీడీపీ హయాంలో చంద్రబాబు నాయుడు గారు సోలార్ పవర్ ప్రాజెక్ట్ అనేది ఫస్ట్ మన ఇండియాలోనే వాటర్పై, అంటే ఖాళీ ల్యాండ్ పెడితే చాలా ఎక్కువ యూజ్ అవుతుందని వాటర్పై ఈ సోలార్ బోర్డులు అవి పెట్టడం జరిగింది. అది ఇక్కడ మన mudsarlova reservoir వాటర్లోని మన మేఘాద్రి గెడ్డ రిజర్వాయర్ దగ్గర కూడా సేమ్ ఇంతే ప్రాజెక్ట్ కూడా చేసి పెట్టారు. ఈ ప్రాజెక్ట్ వల్ల ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకి విద్యుత్ సరఫరా అనేది పుష్కలంగా దొరుకుతుంది. అంతేకాకుండా వీరికి ఈ రిజర్వాయర్ వల్ల నీటి సదుపాయం కూడా, తాగునీటి సదుపాయం అనేది పుష్కలంగా అందుతుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. Friends, ఇప్పుడు mudsarlova చూశారు కదా, అక్కడ నుండి మళ్ళీ ఇదే దారిలో వచ్చాం, ఇదే దారి నుండి మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాం. మా బండి రోడ్డు మీద ఉంది. mudsarlova చెరువు దగ్గరికి రావాలంటే మనకి ఈ దారిని, ఇంకే దారి లేదు. నేను మా ఫ్రెండ్స్ ఫ్రెండ్ వచ్చాం ఇద్దరం. ఫ్రెండ్స్, ఆ దారి పక్కన ఈ దారి కూడా ఉన్నాం. నా ఫ్రెండ్ చెప్పగానే మళ్ళీ ఇటు సైడ్ వచ్చాం. ఇదైతే కొంచెం ఫ్రీగా ఉంది నడక్కి, చూసారు కదా. అలాగా ఈ డౌన్ నుండి ఎప్పుడైనా వర్షం, ఆ కొండల్లో వర్షం పడిందంటే ఆ వాటర్ అంతా ఇలాగొచ్చి ఈ mudsarlova రిజర్వాయర్కి కలుస్తుంది.
ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మొత్తానికైతే మా ఫ్రెండ్ ఇంకా నేను రోడ్డు దగ్గరికి అంటే మా బైక్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. రో దారి చూసారు కదా ఎలా ఉందో. వెళ్ళాం కానీ డైలీ అక్కడ చాలా జనం ఉంటారు, పెద్ద పెద్ద చేపలు కూడా పడుతుంటారు. ఈరోజు అసలు లేరు, ముగ్గురే ఉన్నారు. చిన్న చిన్న చేపలు ఉన్నాయి. అదంతా ఇంట్రెస్టింగ్గా లేదని లైట్గా ఇటు అటు తీసి వచ్చాం ఫ్రెండ్స్. ఇదే దారి, ఇదే మన రోడ్డు. ఇటు వెళ్తే సింహాచలం సైడ్కి వెళ్ళొచ్చు, హైవే పట్టుకోవచ్చు. ఇటు వెళ్తే మన ఆర్లోవాక్ సైడ్కి వెళ్ళిపోవచ్చు మన ఇంటికి. ఇంక ఈ సరౌండింగ్ చూడండి, మొత్తం కొండలేని, ఫుల్ కొండలు ఫ్రెండ్స్. ఇక్కడ వర్షం పడిన తర్వాత ఇక్కడ అంటే సినరీ ఎలాగుంటుందంటే పిచ్చెక్కించేస్తుంది. అక్కడ కూడా పెద్ద కొండ, ఆ కొండ చివరన అదే ఆ రైట్ సైడ్కి వెళ్ళిపోతే సింహాచలం.